ఇంత దిగజారుడుతనం ఎందుకు పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడి కంటే ముందు సినిమా నటుడు. అంటే ఒక కళాకారుడు. కళాకారుడికి కులం మతం ఉండదు. సామాజిక అవగాహన కలిగి సమాజం పట్ల బాధ్యత ఉండాలి. చాలామంది నటులు అలాగే జీవించారు. ఎన్నో గొప్ప సినిమాలలో అద్భుతమైన పాత్రల్లో నటించారు. లక్షలాది మంది అభిమానం సంపాదించి స్టార్ డమ్ సంపాదించారు. అభిమానుల మద్దతుతో రాజకీయ రంగ ప్రవేశం చేశారు. మన ఎన్టీఆర్ కూడా ఆ కోవకు చెందుతారు. తెలుగుదేశం పార్టీని స్థాపించి రాజకీయ రంగ ప్రవేశం చేసిన ఆయన అతి తక్కువ కాలంలోనే అధికారంలోకి వచ్చారు. రాజకీయ రంగంలో నిలదొక్కునేందుకు సర్దార్ పాపారాయుడు, జస్టిస్ చౌదరి, బొబ్బిలి పులి, నా దేశం వంటి సామాజిక చిత్రాలు నిర్మించారు. సమాజంలోని అవినీతి అక్రమాలను దునుమాడారు. ప్రజల హృదయాలను కొల్లగొట్టి తద్వారా అధికారాన్ని అందుకున్నారు. ఆయన దారిలోనే సూపర్ స్టార్ కృష్ణ కూడా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. అప్పటికే ఆయన అల్లూరి సీతారామరాజు, ప్రజారాజ్యం, ఈనాడు వంటి ఆలోచన రేపే చిత్రాలలో నటించి మెప్పించారు. చివరికి చిరంజీవి కూడా ప్రజారాజ్యం పార్టీ స్థాపించి రాజకీయ అధికారం కోసం ప్రయత్నం చేశారు. ఠాగూర్ వంటి చిత్రంలో నటించి ప్రజల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేశారు. ఎన్టీఆర్ సక్సెస్ అయినట్లు మిగిలిన వారు కాలేకపోయారు. అయినా వారు దాన్ని సీరియస్గా తీసుకోలేదు. అధికారం కోసం ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే కుతంత్రాలు పాల్పడలేదు. నటుడిగా, రాజకీయ నాయకుడిగా దిగజారకుండా హుందాంగా వ్యవహరించారు. సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించారు. అభిమానులు రాజకీయ కూలీలుగా మార్చుకోలేదు. అభిమానులను అభిమానులుగానే గౌరవించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. రాజకీయ స్వార్థంతో సొంత అభిమానుల మీదే దాడికి ఉసిగొలుపుతున్నారు. పవన్ కళ్యాణ్ ఒక హీరోగా ఎదగడానికి కేవలం హిందువులు మాత్రమే కారణం కాదు, ముస్లింలు, దళితులు కూడా ఉన్నారు. ఆయన రాజకీయంగా నిలదొక్కునేందుకు ముస్లింలు, దళితులు కార్యకర్తలుగా జెండాలు మోస్తున్నారు. నిచ్చెన మెట్లుగా నీ ఎదుగుదలకు సహకరిస్తున్నారు. నమ్మిన వారి జీవితాలతో చెలగాడడం, ఆడడం ఎంత క్రూరత్వం! సమాజంలోని అన్ని వర్గాల ప్రజల అభిమానంతోనే ఆయన హీరోగా అయ్యాడు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా కూడా అయ్యాడు. కానీ ఇదంతా పవన్ కళ్యాణ్కు పట్టడం లేదు. బీజేపీ ప్రాపకం కోసం మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నాడు. డిప్యూటీ సీఎం అయినప్పటి నుంచి అవకాశం దొరికినప్పుడల్లా ముస్లింల మీద విద్వేషాన్ని విషం కక్కుతున్నాడు. తిరుపతి లడ్డు వ్యవహారంలో సైతం ఇస్లాంను, ముస్లింలను లాగాడు. సంబంధం లేని వ్యవహారాల్లో కూడా ముస్లింలపై విమర్శలు చేస్తున్నాడు. ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా దీనికి పరాకాష్ఠగా చెప్పొచ్చు. ఇదంతా ఎందుకు? కేవలం రాజకీయ లబ్ధి కోసమే కదా. ముఖ్యమంత్రి కుర్చీ కోసం సమాజంలో చిచ్చు పెట్టాలా? ముస్లింలు, దళితుల సమాధుల మీద పునాదులు వేసుకోవాలా? నెత్తుటి కూడు తిని కండలు పెంచుకోవాలా? ఇంత దిగజారుడు రాజకీయాలు చేయడం, రాష్ట్ర ప్రజలను విభజించి గద్దెనెక్కడం అవసరమా? ఒక నటుడిగా ప్రవర్తించడం చేత కావడం లేదు. ఒక నాయకుడిగా జీవించడం చేత కావడం లేదు. కనీసం ఒక మనిషిగా బతకలేడా? చివరిగా ఒక మాట పవన్ కళ్యాణ్, ఈ సమాజానికి మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు మాత్రం చేయకు. ఇవాళ మేము నష్టపోవచ్చు, రేపు నువ్వే బాధితుడివి కావచ్చు. కాలం చాలా గొప్పది, ఇందుకు చరిత్రే సాక్ష్యం.